నమస్తే, welcome to Suman TV. ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో తిరుమల ఒకటి. తెలుగు రాష్ట్రాల నుంచే కాక దేశం నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు శ్రీవారి దర్శనం కోసం తరలివస్తారు. అక్కడ అందించే ప్రసాదాలను మహాభాగ్యంగా భావిస్తారు. ముఖ్యంగా శ్రీ మాతృశ్రీ తరికొండ వెంగమాంబ అన్నదానంలో భక్తులు ప్రసాదాన్ని స్వీకరిస్తారు. అయితే అట్టి నిత్య అన్నదానంపై ప్రస్తుతం విమర్శలు వస్తున్నాయి. శ్రీవారి దర్శనం కోసం వచ్చే భక్తుల కోసం అన్నదాన నిలయాలను ఏర్పాటు చేశారు. వాటిలో నిత్య అన్నదానం జరుగుతూనే ఉంటుంది. దర్శనానికి వచ్చిన లక్షలాది భక్తులు అక్కడే భోజనం చేస్తారు. అయితే గత కొన్నేళ్లుగా నిత్యానన్న ప్రసాదం నాణ్యతపై వివాదాలు ముసురుకుంటున్నాయి. భోజనం సరిగా ఉండడం లేదని భక్తుల నుంచి ఆరోపణలు వస్తున్నాయి. తాజాగా మరోసారి అన్నప్రసాదం నాణ్యతపై విమర్శలు రావడం చర్చనీయాంశంగా మారింది. సోమవారం నిత్య అన్న ప్రసాదానికి వచ్చిన భక్తుల్లో కొంతమంది గొడవకు దిగారు. అన్నము ఉడకలేదని టీటీడీ సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. శ్రీవారికి కోట్లలో భక్తులు కానుకలు సమర్పిస్తుంటే నాణ్యమైన అన్నప్రసాదం అందించలేరా అంటూ ప్రశ్నిస్తున్నారు. ఇక దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. చాలా మంది భక్తులు వడ్డించిన అన్నాన్ని ఆకులోనే వదిలి వెళ్లిపోవడం వీడియోలో కనబడుతుంది. సిబ్బంది మాత్రం వాతావరణంలో మార్పుల కారణంగానే అన్నం గట్టిగా అయిందని చెప్తున్నారు. కొంతమందికి మాత్రమే ఇలా జరిగిందని తెలిపారు.
ఇది అన్నమా? ఇంత దారుణమా? ఇంత దారుణమా? కంప్లైంట్ కాదు, మొత్తం బయటకు వెళ్ళి మెసేజ్ పెట్టినప్పుడు గ్రూప్లో పెద్ద తిరుపతి బాబు ఏంటి
టీటీడీ సిబ్బంది తీరుపై భక్తుల నుంచి అసంతృప్తి వ్యక్తమవుతుంది. కొంతమంది తాగి వచ్చి మాట్లాడారని మండిపడుతున్నారు. శ్రీవారి ప్రసాదం కోసం ఉపవాసంతో వచ్చామని, కానీ ఇక్కడికి వచ్చాక అసలు భోజనం చేయలేదని ఓ మహిళా భక్తురాలు ఆవేదన వ్యక్తం చేసింది.
మా భోజనం ఎలా ఉంది ఈరోజు? ఏం బాగాలేదు భోజనం. దారుణంగా ఉంది.
ఉపవాసం పొద్దున్నుంచి మేము అన్నదాన సత్రంలో నాసిరకం భోజనం ఆరోపణలపై రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కోట్లాది రూపాయలు ఆదాయం వచ్చే తిరుమలలో పెట్టే అన్న ప్రసాదంలో జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు.
లక్షలాది మంది, కోట్లాది మంది తిరుమల శ్రీవారి భక్తులు ఈరోజు దాన్ని చూసి ఆవేదన చెందుతున్నారు. అన్నీ ఉన్నా అల్లుడు నోట్లో శని అన్నట్లు తిరుమల శ్రీవారికి కోట్లాది రూపాయల ఆదాయం వస్తోంది. శ్రీవాణి ట్రస్ట్ పేరుతో టికెట్ల ధరలు పెంచేశారు. మీకు కావాల్సినటువంటి సదుపాయాలు కల్పించుకుంటున్నారు అధికారులు మాత్రం. కానీ సామాన్య భక్తులు ఈరోజు అన్నప్రసాద వితరణలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. అన్నప్రసాదాన్ని పవిత్రంగా భావించే భక్తుల సౌకర్యార్థం నాణ్యమైనటువంటి ఆహారాన్ని ప్రసాదంగా అందించండి అని చెప్పని నేను గత వారమే చెప్పానండి. ఈరోజు పవిత్ర కార్తీక మాసం, ఒక పక్క అయ్యప్ప స్వామి భక్తులు సుదూర ప్రాంతాల నుంచి వస్తున్నారు. వాళ్ళకి తగు జాగ్రత్తలు తీసుకొని అన్నప్రసాదాలని అందించాలని చెప్పని నేను ఒక శ్రీవారి భక్తుడిగా, స్థానికుడిగా టీటీడీ అధికారులని, ధర్మకర్తల మండలిని హెచ్చరిస్తున్నాను.
అన్న ప్రసాదంపై ఉన్న ఆరోపణలను తిరుమల తిరుపతి చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఖండించారు. భక్తులకు అత్యున్నత ప్రమాణాలతో అన్న ప్రసాదాలు అందిస్తున్నట్లు తెలిపారు. కొంతమంది భక్తులు కావాలనే అలా చేశారన్న ఆయన ఏమైనా పొరపాట్లు ఉంటే సరిదిద్దుకుంటామని చెప్పారు.
అన్నదానంలో ఇప్పటి వరకు ఒక కంప్లైంట్ కూడా రాలే ఎప్పుడు కూడా. ఈరోజు వచ్చిందంటే వచ్చినటువంటి వాళ్ళ ఎమోషను ఇది కూడా మనం గుర్తుకు తెచ్చుకోవాలా. అలాగని మమ్మల్ని మేము సమర్థించుకోవటం కూడా కాదు. ఖచ్చితంగా తప్పు జరిగితే రెక్టిఫై చేసుకోవటానికి ఎప్పుడూ టీటీడీ సిద్ధంగా ఉంటుంది. But at the same time పని కట్టుకొని ఆందోళన చెయ్యాలా, అప్రతిష్ట పాలు చెయ్యాలా, అక్కడ ఉన్నటువంటి ఆ ఎమోషనల్గా ప్రవర్తించినటువంటి వాళ్ళు మరీ తట్టి మిగతా భక్తుల్ని పైకి లేపి ఇవి ఏ రకంగా జరుగుతుందో చూడండి అని వాళ్ళ చేత ఆందోళన చేయించటం అన్నది సరైనటువంటిది కాదు, అభ్యంతరకరమైనటువంటి విషయం. మనం దైవ దర్శనానికి వచ్చినటువంటి వాళ్ళం ఈ రకమైనటువంటి గొడవ పెట్టుకుంటే దాని వెనక ఏదో వెస్టెడ్ ఇంట్రెస్ట్లు ఉన్నాయేమో అనుకునేటువంటి ప్రమాదం కూడా ఉన్నది. అది మీరు వైరల్ చేయొచ్చు, కానీ ఇప్పుడు అక్కడ అదే సమయంలో దాదాపు 700 మందికి పైగా భోజనం చేస్తున్నారు. మీకు మాత్రమే అలా అభ్యంతరం ఎందుకు వచ్చింది? మళ్ళీ చెప్తున్నా, అట్ the same time చిన్న పొరపాటు జరిగి ఉన్న రెక్టిఫై చేసుకోవటానికి మేము సిద్ధంగా ఉన్నాము.
భక్తులు కళ్లకు అద్దుకుని తినే శ్రీవారి అన్న ప్రసాదంపై తిరుమల తిరుపతి అధికారులకు ఎప్పటికప్పుడు ఫిర్యాదులు అందుతూనే ఉన్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానం డయల్ your EO సామాజిక మాధ్యమాల వేదికగా కొందరు ఇదే విషయమై పలుమార్లు ఫిర్యాదు చేశారు. అయినా అన్న ప్రసాద నాణ్యతపై విమర్శలు తప్పడం లేదు.